తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. రాష్ట్రంలో సోలార్ ప్రాజెక్టులు, గ్రీన్ ఎనర్జీ, ఎస్ ఈ జెడ్ల పేరుతో పెద్ద పెద్ద భూములపై పెద్ద పెద్ద గద్దలు వాలుతున్నాయని పలువురు రైతు సంఘం నాయకులు అన్నారు. ప్రాజెక్టుల పేరుతో రైతుల భూములను బలవంతంగా లాక్కోవాలని చూస్తే ప్రభుత్వానికి పుట్టగతులుండవని నంద్యాలలో జరిగిన రాష్ట్ర సదస్సులో వక్తలు హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఆదివారం నంద్యాల ఎన్జీఓ కాలనీలోని నేషనల్ పీజీ కాలేజీ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన రాష్ట్ర స్థాయి సదస్సులో రైతు, వ్యవసాయ కార్మిక, కౌలు రైతు సంఘం రాష్ట్ర నాయకులు పాల్గొని ప్రభుత్వం చేపడుతున్న బలవంతపు భూసేకరణపై మండిపడ్డారు. రెండు వందల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా ప్రభుత్వం ఇష్టానుసారంగా భూములు సేకరిస్తూ కార్పొరేట్ శక్తులను ఊడిగం చేస్తుందని విమర్శించారు. బలవంత భూసేకరణ నిలుపుదలకు వ్యతిరేకంగా గ్రామ సభలో ఏకగ్రీవ తీర్మానాలు చేశారు. కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రాజశేఖర్, రాష్ట్ర నాయకులు జొన్న శివశంకర్, అజయ్, రామకృష్ణ, దస్తగిరి రెడ్డి, నంద్యాల జిల్లా సహాయ కార్యదర్శి టి రామచంద్రుడు, సురేష్, వివిధ జిల్లాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి బలవంతపు భూసేకరణను, ఆపాలి బలవంతపు భూసేకరణను అమలు చేయాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అరికట్టాలి. బలవంతపు భూసేకరణని కాపాడాలి. వ్యవసాయ రంగాన్ని కాపాడాలి. వ్యవసాయ రంగాన్ని.
అజయ్ కుమార్ గారు, ఏపూరి గోపాలరావు గారు.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో సోలార్ ఎనర్జీ పేరుతో, గ్రీన్ ఎనర్జీ పేరుతో లేదా రకరకాల పారిశ్రామిక కారిడార్ల పేరుతోటి అక్కడ శ్రీకాకుళం జిల్లా నుండి సత్యసాయి జిల్లా వరకు వేల లక్షల ఎకరాల భూములను రైతుల నుంచి బలవంతంగా సేకరిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రభుత్వం యొక్క ఈ బలవంత భూసేకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. రైతులు వ్యవసాయం మీద ఆధారపడి ప్రజానికానికి ఆహారం అందిస్తూ ఉంటే అలాంటి రైతుల వ్యవసాయ భూములను బలవంతంగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడమే విధానంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో రైతులతో ఏమాత్రం నిమిత్తం లేకుండా, గ్రామ సభల యొక్క ఆమోదం లేకుండా, ఎలాంటి చట్టబద్ధమైన విధానాలు అనుసరించకుండా ఒక్కొక్క జిల్లాలో యాభై వేల ఎకరాలు, డెబ్బై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు ఈ రిలయన్స్, అదాని, గ్రీన్కో లేదా ఇండోసోల్ ఇలాంటి ప్రైవేట్ విద్యుత్ సంస్థలకు కట్టబెట్టే అధికారం ఎక్కడుంది మీకు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని సమీకరించి, ఎవరైతే భూములు కోల్పోతున్నారో ఆ రైతాంగాన్ని సమీకరించి నంద్యాలలో రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర సదస్సు ద్వారా రాబోయే కాలంలో ప్రభుత్వం యొక్క బలవంత భూసేకరణకు వ్యతిరేకంగా రైతులు, వ్యవసాయం మీద ఆధారపడ్డ వ్యవసాయ కార్మికులు, వృత్తిదారులు, ప్రజలందరినీ సమీకరించి ప్రభుత్వం యొక్క ఈ తప్పుడు విధానాన్ని తిప్పికొట్టే ఉద్దేశంతోనే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇతర ప్రజానికాన్ని అందరికీ మనవి చేస్తున్నాం.
మీరు సహకరించండి. ఈరోజు ప్రభుత్వం చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉంది, రెండు వేల పదమూడు చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఉంది, చట్టం చెప్తున్నటువంటి గ్రామ సభలు జరపట్లేదు, సామాజిక ప్రభావిత అంచనా వేయడం లేదు, కేవలం కార్పొరేట్ కంపెనీలు ఊడిగ చేయడం కోసమే ఈ ప్రభుత్వం ఉంది. అందుకే ఈ ప్రభుత్వం యొక్క ఈ తప్పుడు విధానాన్ని ప్రశ్నించండి, ప్రతిఘటించండి అని చెప్పేసి ప్రజానికానికి అందరూ కూడా మనవి చేస్తున్నాం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.